ప్రభుయేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ నా యొక్క వందనాలండి. మత ప్రచారం చేయడం తప్ప. కొంతమంది హైందవులు ఏమంటారంటే, క్రైస్తవులు మత ప్రచారం చేయటం వల్లే గొడవలు వస్తున్నాయి, క్రైస్తవులు మత ప్రచారం చేయకపోతే ఏ గొడవలు లేదు కదా, మీ చర్చిల్లో మీరు సువార్త చేసుకుంటే, మీ చర్చిల్లో మీరు వాక్యం చెప్పుకుంటే, మీ చర్చిల్లో మీ దేవుడు గొప్పలు చెప్పుకుంటే తప్పు లేదు, కానీ మీరు మా వీధుల్లోకి మా ఇంటిలోకి వచ్చి మీ దేవుడు గొప్ప అని చెప్పి మీరు ప్రచారం చేస్తున్నారు, మీ మత ప్రచారం చేస్తున్నారు, కాబట్టే ఈ గొడవ వస్తుంది అని చెప్పి హైందవులు చాలామంది భావిస్తూ ఉన్నారు. నేనంటాను, మత ప్రచారం చేస్తే తప్పని వీళ్ళు అంటున్నారు, మత ప్రచారం చేయకపోతే తప్పని నేను అంటున్నాను. మత ప్రచారం చేయకపోతే తప్పని నేను అంటున్నాను. అది ఎవరైనా సరే, హైందవులైనా సరే, అలాగే క్రైస్తవులైనా సరే, లేకపోతే వాళ్ళు ముస్లిం వాళ్ళైనా సరే, లేకపోతే ఏ జైన మతం వాళ్ళైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే, లేకపోతే నాస్తికులైనా సరే, నాస్తికులు కూడా ఒక మతం కింద తీసుకోవాలి. మతం అంటే అభిప్రాయం, ఓకే. నాస్తికులైనా సరే ఎవరైనా తమకు తెలిసిన మంచిని వాళ్ళు, సపోజ్ హైందవులు సనాతన ధర్మం గొప్పది అని, మా ధర్మంలో మించింది ఏ ధర్మంలో కూడా లేదు, మా ధర్మం చాలా గొప్పదని వాళ్ళు నమ్ముతారు. క్రైస్తవులు పరిశుద్ధ దేవుడు ఉన్నాడు, నిజమైన దేవుడు, మన మోక్షానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తుని నమ్మాలి, సృష్టికర్త అని చెప్పి క్రైస్తవులు నమ్ముతారు. ముస్లిం వాళ్ళు అలా నమ్ముతారు. అట్లా జైన మతం వాళ్ళు, లేకపోతే నాస్తికత్వం వచ్చేసరికి మతం లేకపోతే మతం అనేది వద్దు, మతం అనేది మూఢనమ్మకం, మనిషిగా బ్రతుకుదాం, దేవుడు గీడు ఏం లేదు, దెయ్యం లేదు అని వాటి మాట్లాడతారు. కాబట్టి ఎవరు నమ్మిన దానికి వాళ్ళు మేము నమ్మిందే కరెక్టు అనే భావజాలంతో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎవరు నమ్మిన భావజాలం ఏదైతే ఉందో వాళ్ళు నమ్మింది వాళ్ళు కరెక్ట్ అనుకున్నప్పుడు ఆ కరెక్ట్ అనే విధానంలో ప్రజలు ఉంటే ఈ యొక్క సొసైటీ అలాగే వాళ్ళ జీవితం బాగుపడుద్ది అని నమ్ముతారు. హైందవులు సనాతన ధర్మం నమ్మటం ద్వారా వారు తమ కుటుంబానికి లేకపోతే వారి జీవితానికి, ఈ దేశానికి మంచిదని హైందవులు నమ్ముతారు. క్రైస్తవులు యేసుక్రీస్తుని నమ్మటం ద్వారా జీవితం పరిశుద్ధంగా మార్చబడటం ద్వారా ఈ సొసైటీకి, వారికి, ప్రపంచానికి మంచిది అని క్రైస్తవులు నమ్ముతారు. అలాగే ముస్లిమ్స్ వాళ్ళు, అలాగే నాస్తికులు కూడా వాళ్ళు నమ్మే సిద్ధాంతం ద్వారా మంచిది, సమాజానికి మంచిది అని వాళ్ళు నమ్ముతారు. కాబట్టి నమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నమ్మకాన్ని ప్రజలకు తెలియజేయటం, ఇది ఇలా ఈ విధానంలో ఉంటే, సనాతన ధర్మంలో ఉంటే, క్రైస్తవ్యంలో ఉంటే, ముస్లిం మతం ముస్లింలో ఉంటే, జైనిజంలో ఉంటే, నాస్తికత్వంలో ఉంటే మంచిది అని తెలిసి ఆ మార్గంలో కొనసాగుతున్న వాళ్ళు ఎవరుతున్నారో ఆ మంచిని నలుగురికి చెప్పకుండా తమ వరకే ఉంచుకొని, నేను తెలుసుకునలే, నేను పాటిస్తున్నాలే, నాకు సరిపోద్దులే, ఇంకా చాలు, ఇంకోళ్ళ గురించి నాకెందుకు, ఎవడెటు పోతే నాకెందుకు, ఏమైపోతే సమాజం నాకు ఏమైపోతే నాకెందుకు అని భావించి తనకు తెలిసిన మంచిని తన వద్దే పెట్టుకొని ఇంకా అప్పుడు ఏమవుద్దంటే, తన వద్దే పెట్టుకుంటే ఏమవుద్దంటే వాడు స్వార్థపరుడు అవుతాడు.
తనకు తెలిసిన మనిషి నువ్వు పాటిస్తున్నావు. ఇప్పుడు నువ్వు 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 వెళ్ళే మార్గంలో ఆ మార్గాన్ని నువ్వు పాటిస్తున్నావు. నువ్వు ఒక్కడే పాటిస్తే సరిపోదు కదా. ప్రపంచం అంతా కూడా అదే మార్గంలో పాటించినప్పుడే నువ్వు పాటించే మార్గం ఏదైతుందో అది సులభతరం అవుతుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, నువ్వు పరిశుద్ధుడిగా బ్రతకాలనుకుంటున్నావు, మంచిగా బ్రతకాలనుకుంటున్నావు. కానీ ఈ సొసైటీ ఏదైతే ఉందో సొసైటీ అంతా కూడా అక్రమంగా అన్యాయంగా విస్తరిస్తూ నిన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉన్నంతసేపు కొంతవరకు నువ్వు కూడా బాధ తట్టుకోలేక, లేకపోతే నువ్వు కూడా దాన్ని అనుభవించడం కోసం, చెడుతనం అనుభవించడం కోసము, లేకపోతే వాళ్ళు పెట్టే బాధ ద్వారా నువ్వు నీతిగా బ్రతకలేక, అంటే సపోజు అన్యాయం అక్రమం ద్వారా ధరలు పెరిగిపోతున్నాయి, ఉద్యోగం లేకుండా అవుతా ఉంది, నిరుద్యోగ వ్యవస్థ, ఇలాగ బాధలు ఎక్కువైపోతా ఉన్నాయి. ఈ బాధలు ఫేస్ చేయలేక నువ్వు కూడా ఆ నీతిని విడిచిపెట్టి ఆ మార్గంలో కలిసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. అంటే నువ్వు ఒక్కడవే నీతిగా ఉంటే, సపోజ్ మత ప్రచారం చేయకుండా, నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని ప్రచారం చేయకుండా నువ్వు ఒక్కడవే కొనసాగుతూ మిగతా వాళ్ళందరూ నాకు అనవసరం అనుకుంటే, వాళ్ళంతా కూడా చెడుగా జీవిస్తే నువ్వు ఒక్కడవే మంచిగా జీవించడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు మంచిగా జీవించడమే కాకుండా సొసైటీ కూడా మంచిగా జీవించాలని కోరుకోవాలి. నువ్వు మంచి నువ్వు అనుభవించే మంచి, నువ్వు అనుభవించే సంతోషం, ఆ ఆధ్యాత్మిక సంతోషం, లేకపోతే నీ యొక్క సిద్ధాంతం యొక్క సంతోషాన్ని నలుగురికి పంచుతూ వాళ్ళు కూడా ఆ సంతోషాన్ని పొందుకోవాలి, వాళ్ళు కూడా మంచిగా మారాలి అని కోరుకొని వారికి కూడా మంచిని చెప్పటమే మత ప్రచారం. మతం అంటే అభిప్రాయం అని చెప్పి ఒక దాని యొక్క డిక్షనరీలో కూడా ఉంటుందన్నమాట. పర్యాయ పదాలు అది కూడా అదొక అర్థం. కాబట్టి నీకు తెలిసిన మంచిని నలుగురికి చెప్పకపోతే తప్పు అంటున్నాను నేను. అదే అంటున్నాను, ఏదైతే మత ప్రచారం ఏదైతే ఉందో నీ యొక్క మతాన్ని ప్రచారం చేయకపోతే తప్పు. మత ప్రచారం చేయకపోతే అవతల వ్యక్తి కూడా మారాలని, మంచిగా మారాలని, సొసైటీ మంచిగా మారాలని నువ్వు కోరుకోవట్లేదని అర్థం. ఇక్కడ గమనించాలి. ఇప్పుడు ఎవరైతే క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు ఇదే తప్పు అని మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇది భారతదేశంలో వరకే మాట్లాడతారండి. కానీ వీళ్ళు చేసేది ఏంటి? ఎవరైతే హైందవులు, కొంతమంది హిందుత్వవాదులు మీరు మత ప్రచారం చేయడం వల్ల గొడవ వస్తుందంటారు ఇక్కడ ఇండియాలో. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచ దేశాలకు వెళ్ళి వారి మతాన్ని విస్తరించే పని చేస్తూ ఉంటారు లేచిన కాడ నుండి. అలాగే ఇండియాలో కూడా మతం మారిన వాళ్ళని తల్లి మతం అని చెప్పి, గరువాపసి అని చెప్పి తిరిగి మతం మారుస్తూ ఉంటారు. మళ్ళీ ఎవరికి నచ్చిన మతంని వాళ్ళు కొనసాగుతూ ఉండాలి, కానీ పక్కోడికి చెప్పకూడదు అని అవలంబించకూడదు అంటూనే మళ్ళీ వీళ్ళు ఇండియాలో గర్వాపసులు చేస్తారు, తల్లి మతం సెంటిమెంట్లు చెప్తారు. ప్రపంచం అంతా కూడా మళ్ళీ ఇంగ్లీష్ వాళ్ళు లేకపోతే వారి వారి మతాల్లో ఉన్న వాళ్ళని అందరినీ కూడా మళ్ళీ హిందుత్వంలోకి మార్చడం కోసం, సనాతన ధర్మంలో మార్చడం కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఈ ద్వంద్వ వైఖరి చేస్తుంటారు అన్నమాట అక్కడ. కాబట్టి ఇది పక్కన పెడితే నేను అనేది ఏంటంటే, తమకు తెలిసిన మంచిని నలుగురు చెప్పాలి. వాళ్ళు చెప్పేది మంచిదా కాదా అని పరీక్షించాలి. విన్నవాళ్ళు వాళ్ళు చెప్పిన మంచి ఎంతవరకు కరెక్టు, వాళ్ళు నమ్మే దేవుడు కానీ వాళ్ళ గ్రంథాలు కానీ ఎంతవరకు కరెక్టు అని పరీక్షించాలి. ఎంతవరకు సమాజానికి వాళ్ళు చెప్పే బోధ, ఆ దేవుడు, ఆ మార్గం, ఆ సిద్ధాంతం ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచన చేసి పరీక్షించి ఒక మంచి నిర్ణయం వినేవాడు తీసుకోవాలి, వినేవాడు తీసుకోవాలి. అంతే తప్ప మత ప్రచారం చేయడం తప్పు అనకూడదు. మత ప్రచారం చేయకపోవటమే తప్పు. మత ప్రచారం జరిగింది కదా అని చెప్పి మీరు ఓకే మత ప్రచారం చేసినంత మాత్రం, ఎవడో మత ప్రచారం చేసినంత మాత్రాన వెంటనే మారిపోరండి, వెంటనే మారిపోరు వాళ్ళు. అంటే వెంటనే మారిపోతున్నారంటే వాళ్ళు నమ్మిన మతం, వాళ్ళు నమ్మిన సిద్ధాంతం అంత బలహీనమైనదని అర్థం, వాళ్ళు భయపడుతున్నారని అర్థం. అంటే వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం అంత బలహీనమైనది, ఎవడో ఏదో చెప్తే వెళ్ళిపోతారు అని భయపడుతున్నట్టుగా అర్థం. మత ప్రచారం చేయకపోవడం తప్పు కాదు, కానీ మత ప్రచారం చేస్తే తప్పు కాదు, కానీ మత ప్రచారం చేయకపోవటమే తప్పు. మత ప్రచారం జరగాలి. అయితే ఆ మతం ఏంటిది, ముస్లిం వాళ్ళు అయినా సరే చెప్పినా, హిందూ వాళ్ళు చెప్పినా, క్రైస్తవులు చెప్పినా, ఆ మతం ఏంటిది, వాళ్ళ గ్రంథాలు ఏంటి, వాళ్ళ దేవుడు ఎలాంటి వాడు, ఆదర్శమూర్తా కాదా, పరిశుద్ధుడా కాదా, ఆ మత గ్రంథాన్ని పాటించడం ద్వారా, ఆ అభిప్రాయాన్ని పాటించడం, సిద్ధాంతాన్ని పాటించడం ద్వారా సొసైటీకి ఉపయోగం ఉందా, మనకు ఉపయోగం ఉందా, ఎంతవరకు సమాజం సక్రమైన మార్గంలో నడుచుకుంటుంది, అక్రమంగా పోకుండా పరిశుద్ధంగా నడుచుకుంటుంది, ఇవన్నీ ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోవాల్సి. అంతే తప్ప వినేవాడు అసలు చెప్పకూడదు ఎవరు కూడదా అని చెప్పి అంటున్నాడంటే వాడిలో పిరికితనం ఉంది, భయం ఉంది. అలాగే ఒక సెంటిమెంటల్గా ఉండిపోయాడు. అంటే అవతాల వ్యక్తి మంచిదైనా సరే నేను అవలంబించను, నేను తాత ముత్తాతలు పూర్వీకుల నుండి వచ్చింది కదా నేను అదే ఫాలో అవుతానంటే అది గుడ్డితనం అవుద్ది. చదువుకున్న వ్యక్తులుగా మనం ప్రతిదీ పరీక్షించాలి. మన తాత ముత్తాతలను ఎప్పుడు ఏదో వస్తుందని అన్ని చేయట్లేదు కదా, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా మనం పోతున్నాం కదా, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా మనం నడుచుకుంటున్నాం కదా. కాబట్టి మన తాత ముత్తాతలు ఒకళ్ళ అజ్ఞానంలో ఉంటే కనుక, మన తాత ముత్తాతలు గ్రంథాలు చదవలేదు, ఎవరైతే చెప్పినా వాళ్ళు విన్నారు, గ్రంథాలు చదవలేదు, చదవనివ్వలేదు, వాళ్ళని తెలుసుకొని ఇవ్వలేదు, వాళ్ళని శూద్ర వర్ణం అని చెప్పి వాళ్ళ పనికి వరకే పరిమితం చేశారు, బానిస వెట్టి చాకరీ చేశారు. వాళ్ళ బ్రతుకు తెరువు కోసం, వాళ్ళు పాకులాడటం కోసం, కష్టపడటం కోసం వాళ్ళు ప్రయాసపడుతూ ఉన్నారు తప్ప ఈ గ్రంథాలు కానీ దేవుడి గురించి కానీ సిద్ధాంతాల గురించి వాళ్ళకి సమయం లేదు, వాళ్ళకి అందనివ్వలేదు. ఒకవేళ ఆ గ్రంథాలు ముట్టుకున్నా, ఆ గ్రంథాలు విన్నా పాపులుగా, లేకపోతే వాళ్ళని తప్పుగా చిత్రీకరించే వాళ్ళు, వాళ్ళని హింసించే వాళ్ళు. కానీ మన తాత ముత్తాతలు ఏదో వాళ్ళు జరిగిపోయింది, అయిపోయింది. మరి ఇప్పుడు మనం అలా కాదు కదా. ఇప్పుడు యుగంలో మనం ఏ గ్రంథాన్ని చదవచ్చు, చదువుకున్న వాళ్ళని ఆలోచన చేయొచ్చు, ఒక మంచి నిర్ణయం తీసుకోవచ్చు, వివేకం కలిగిన వ్యక్తులుగా మనం ఉన్నాం. కాబట్టి అనేది ఏంటంటే మత ప్రచారం జరగనివ్వండి, అది ఏ మతమైనా జరగనివ్వండి, ఆ మతం ఎలాంటిదో పరీక్షించి తీసుకోవాలి.
హైందవులని ఎవరైనా మత ప్రచారం చేయకపోతే తప్పు, కానీ చేస్తే తప్పు కాదు, చేయకపోవటమే తప్పు అంటున్నాను నేను. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరైతే మత ప్రచారం తప్పు అనే వాళ్ళకి ఈ యొక్క వీడియో షేర్ చేయండి. కాబట్టి ఈ యొక్క విషయం చిన్న విషయాన్ని అయినప్పుడు కూడా చెప్పాలనిపించింది. ఎందుకంటే సాధారణమైన హైందవులు ఎవరున్నారో వాళ్ళతో మనం ఉన్నప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే క్రైస్తవులు మత ప్రచారం చేస్తారండి, దానివల్ల ఈ సమస్య అండి అని చెప్పి మాట్లాడతారు. వాళ్ళ అజ్ఞానంగా తెలియక మాట్లాడతారు. కాబట్టి వాళ్ళకి ఈ యొక్క వీడియో అందితే వాళ్ళు ఆటోమేటిక్గా ఆలోచన చేస్తారు అనేది నేను చెప్పదలిచాను. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నాకు ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి విషయాలు, అనేక విషయాలు, మంచి విషయాలు మీతో పంచుకుంటాను. Praise Lord.